ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ saileelamrutham అధ్యాయం 22. దైవం మానుష రూపేణ అనే అంశాన్ని గురించి ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. దైవము ఎప్పుడు అవతరించినా ఆ రూపం ఎంతో విలక్షణంగా ఉంటుంది. శ్రీరాముని రూపం పురుషులను కూడా సమ్మోహనపరిచేదట. శ్రీకృష్ణుని చూచి సర్వజీవులు తమను తామే మరచేవట. దత్తావతారమైన సాయి రూపం కూడా అలానే ఉండేదట. ఆయనను సగుణమేరు నాయక్ తన్మయుడై కన్నార్పకుండా చూస్తుంటే సాయియే పిచ్చివానిలా అలా చూస్తావేమీ అనేవారు. దేని మీద నిలవని మనస్సు సద్గురువు మీద నిలుస్తుంది. అదే ధ్యానమంటే. వారు మన మనస్సును, చిత్తాన్ని అంటే ఇతర ఆలోచనలను హరిస్తారు. సాయికి తమ గురువు దగ్గర అలాగే జరిగిందట. నేను ఆయన పాదాలొత్తాను. అవి చెప్పలేనంత మృదువుగా ఉన్నాయి. ఆయన ఎంతో ప్రసన్నంగా నవ్వారు. ఆ నవ్వు చూడడానికి షిరిడీలో ఎన్ని సంవత్సరాలైనా వేచి ఉండవచ్చు. నేను పరవశించి పిచ్చివానిలా కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాను. ఆయన ఈరోజు భక్తులందరిపైన యోగదృష్టి సారించారు. రోజంతా చెప్పలేని పారవస్యంతో గడిచిపోయింది. ఈ విషయాన్ని ఖాపర్డే తన డైరీలో రాసుకున్నాడు. బాబాలో వర్ణించనలవి కాని ఆకర్షణ ఉండేది. ఆయన చర్యలు, ముఖవర్చస్సు చూస్తేనే ఆయన బ్రహ్మజ్ఞాని అని తెలిసిపోతుండేది అంటాడు నివృత్తి పాటిల్. శ్రీ సాయిని దర్శించినప్పటి తన అనుభవం హేమాడ్ పంతు ఇలా రాశాడు. నేను షిరిడీలో దిగేటప్పటికీ తాత్యాసాహెబ్ నూల్కరు మసీదు నుండి తిరిగి వచ్చి, త్వరగా పద, భక్తులతో కలిసి బాబా వాడా మలుపు వద్దకొచ్చారు. ఆయన లెండీకి వెళ్ళకముందే పాద నమస్కారం చేసుకుందామన్నాడు. నేను త్వరగా బాబా ఉన్న చోటుకెళ్ళి ఆ మట్టిలోనే వారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను. అప్పటి నా సంతోషానికి అవధులు లేవు. నానాసాహెబ్ చెప్పిన దానికంటే కూడా వారిలో ఎంతో ఎక్కువ గొప్పతనం కనిపించింది. వారి దర్శనం అయినందుకు నా జన్మ ధన్యమైంది అనిపించింది. వారిని చూస్తూనే నా కన్నులు చెమ్మగిల్లాయి. ఆకలి దప్పులు అదృశ్యమయ్యాయి. నా జ్ఞానేంద్రియాలు స్థిరంగా నిలబడిపోయాయి. సాయి పాదాలు తాకిన మీదట నాకు కలిగిన అనుభూతి నా జీవితమంతటిలోకి మహాభాగ్యం. అప్పటి నుండి నాకు కొత్త జీవితం ఆరంభమైంది. నా మనస్సులోని సందేహాలన్నీ నశించాయి. అవధులు లేని ఆనందం కట్టలు తెంచుకున్నది. సాయి సన్నిధి మన మనస్సు యొక్క స్థితిని మార్చివేస్తుంది. గత జీవిత స్థితులు అంతరించిపోయి ఇంద్రియ విషయాల పట్ల క్రమంగా వైరాగ్యము ఉదయిస్తుంది. కేవలం వారి దర్శనం వలన నేనెంతో పవిత్రుడనయ్యాను.
సాయి రూపంతో కన్నులు నింపుకుంటే ఈ సృష్టి యావత్తు సాయి రూపంగా గోచరిస్తుంది. అటు తర్వాత సద్గురువు అన్నమాట తలుపకు రాగానే శ్రీ సాయియే మనసుకు స్ఫురిస్తారు. ఊది మన నొసట పెట్టి ఆశీర్వచనంగా తమ చేయి మన తలపై పెట్టినట్లు దర్శనమిస్తారు. వార్కే ఇలా రాశాడు. మొదట ఏప్రిల్ 1913లో నేను షిరిడీ వెళ్ళాను. ప్రధానంగా నా దృష్టిని ఆకర్షించినవి వారి నేత్రాలు. అవి నన్ను అణువణువునా గుచ్చి చూచాయి. అప్పుడు చావడిలో కూర్చున్న బాబా ఆకారం నా హృదయంపై శాశ్వతంగా ముద్రించుకుపోయింది. ఇంకొంచెం వివరించమని అడిగితే శ్రీ సాయి శరణానంద నాతో ఇలా చెప్పారు. సాయిబాబా 5.5 అడుగులు ఎత్తుండేవారు. ఆయన సన్నము కాదు, లావు కాదు. శరీర ఛాయ పచ్చని పసిమి. వారి కనుగుడ్లు నీలంగా ఉండి చీకటిలో మెరిసేవి. అది భక్తులెంతో విశేషంగా చెప్పుకునేవారు. ఆయన నవ్వు ఎంతో మధురంగా ఉండేది. ఉద్ధవరావు దేశపాండే ఇలా చెప్పాడు. బాబా దేహఛాయ ఎప్పటికప్పుడు మారుతుండేది. ఒక్కొక్కప్పుడు అప్పుడే తీసిన అరటి ఊచ మీద బంగారు రంగు ఎండ పడుతున్నట్లు ఉండేది. శ్రీ సాయి యొక్క దివ్య లీలలు, మనోహరమైన వారి రూపము, అత్యంత పరిశుద్ధమైన సాధు జీవితము ప్రజలను ఎందరినో సుదూర ప్రాంతాల నుండి కూడా షిరిడీకి తరలి వచ్చేలా చేశాయి. ధనికులిచ్చిన కానుకలతోనూ విలువైన వస్తువులతోనూ అక్కడ ఒక సంస్థానం రూపొందింది. కానీ బాబా మాత్రం తమ యొక్క ఫకీరు జీవితములో ఎట్టి మార్పు రానివ్వలేదు. ఆయన తెల్లవారుజామునే నిద్రలేచి ధుని దగ్గర స్తంభానికి ఆనుకుని కొంతసేపు నిశ్చలంగా ధ్యాన నిమగ్నులయ్యేవారు. తర్వాత అక్కడే నిలిచి ఏవేవో భంగిమలు చేస్తూ నెమ్మదిగా యాదేహక్, దైవాన్నెల్లప్పుడూ స్మరించాలి, ఇలాంటి అరబ్బీ పదాలు ఉచ్చరిస్తూ ఉండేవారు. అప్పుడు తమ దగ్గరికి ఎవ్వరినీ రానిచ్చేవారు కాదు. ఈలోపు సేవకుడు మాధవ్ ఫస్లే మసీదు శుభ్రం చేసి బకెట్లతో నీరు పెట్టేవాడు. సాయి ఆ నీరు పుక్కిలించి కాళ్ళు, చేతులు, ముఖము ఎంతో నాజూకుగా కడుక్కునేవారు. తర్వాత కొంతసేపు కన్నులు అరమోడ్చి మౌనంగా కూర్చునేవారు. అప్పుడు ధునిలో కట్టెలు సవరిస్తూ భక్తులతో ఆ ముందటి రాత్రి తాము ఎక్కడెక్కడి భక్తులను ఎలా కాపాడింది, మరణించిన వారి ఆత్మలను పైలోకాలకు తాము ఎలా తీసుకువెళ్ళింది చెప్పేవారు. ఈ సమయంలోనే వేరువేరు భక్తులకు కలిగిన దివ్య అనుభూతుల సంగతి బయటపడేది. ఒకనాటి రాత్రి బల్వంత్ అనే పిల్లవానికి కల వచ్చింది. కలలో జోగ్ అనే భక్తునితో పాటు సాయి వారింటికి వస్తే బల్వంతు భిక్ష ఇచ్చాడు. అది కలయే కదా అని ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ మరోరోజు అతడు మసీదుకు రాగానే, బాబా, నిన్న మీ ఇంటికి వచ్చాను, భిక్ష ఇచ్చావు కానీ దక్షిణ ఇవ్వలేదు, 25 రూపాయలు ఇవ్వు అన్నారు. బలవంతు దక్షిణ తెచ్చి సమర్పించాడు. మరొక రోజు ఖాపర్డేకు సాయి పదే పదే చిలిమందించారు.
ఆ పొగ పీల్చగానే అతని సంశయాలన్నీ తొలగి ఎంతో ఆనందం కలిగింది. ఒకప్పుడు ఆయన ధునిలో తమ చేయి పెట్టి వేరొక గ్రామంలో కమ్మరి కొలిమిలో పడబోయిన బిడ్డను రక్షించారు. అప్పుడు ఆయన చేయి బాగా కాలింది. అది చూచి తాత్యా కంట తడిపెట్టాడు. సాయి నవ్వి, తాత్యా, ఎందుకు ఏడుస్తావు? 2000 పిడకలు పేర్చి వాటిపై ఈ శరీరాన్ని కాలుస్తున్నా మనం చెల్లించకూడదు. నిజమైన జ్ఞానానికి అదే గీటురాయి అన్నారు. అప్పటి నుండి భక్తుడు కుష్ఠరోగి అయిన భాగోజీ వారి చేతికి నిత్యము నేయి మర్దించి ఆకువేసి కట్టుకట్టేవాడు. అతను తన శ్రద్ధను కాపాడుకోవడానికి సాధనగా కాబోలు ఆ గాయం మానిపోయాక కూడా బాబా యావజ్జీవితం అతని చేత ఆ సేవ చేయించుకునేవారు. అది పూర్తయ్యేసరికి ఉదయం 7:30 అయ్యేది. మొదటి రోజుల్లో బాబా 3-4 రోజులకు ఒకసారి ఈ సమయంలో బావి దగ్గరకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని నీరు పుక్కిలించి ఉమ్మేసేవారు. కుష్ఠరోగుల నీరు వంటికి రాసుకునేవారు. ఎందరికో ఆ వ్యాధి తగ్గిపోయింది. తర్వాత తర్వాత భక్తులు 2 రాగి హండాలలో వేడి నీళ్లు, 2 బిందెలు చన్నీళ్లు మసీదులో పెట్టి చుట్టూరా తెరలు దించేవారు. సాయి ఆ నీరు కలుపుకొని సుమారు గంటన్నర సేపు స్నానం చేసి ధుని దగ్గర నిలబడేవారు. సన్నిహిత సేవకులు వీపు, మెడ, తల తుడిచేవారు. యోగికి చన్నీటి స్నానము చేసి తీరాలన్న నియమము యోగశాస్త్ర గ్రంథాలు నిషేధించాయి. అంతేకాదు, ఎవరైనా స్నానం చేయమని చెబితే నేనిప్పుడే కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసి వచ్చాను, మరలా ఇక్కడ స్నానం ఎందుకు అనేవారు. నిత్యము కాశీలో స్నానం చేయటం శ్రీ దత్తాత్రేయుని ఆచారం. అంటే తామే దత్తాత్రేయుడని ఆయన సూచించారన్నమాట. ఈ రీతిన ఒక్కొక్కసారి అయినా 6 వారాల దాకా కూడా స్నానం చేసేవారు కాదు. స్నానం అయ్యాక ఆయన ఒక రంగు వస్త్రం కట్టుకుని ఒక్కొక్కప్పుడు కప్పిని తడిపి ధుని మీద ఆరబెట్టి తిరిగి తొడుక్కునేవారు. ఆ కప్పిని తలకట్టు కూడా ఆయన కొన్ని నెలల దాకా మార్చేవారు కాదు. అవి మార్చదలిచినప్పుడు కాశీనాథుడనే దర్జీవాణ్ణి పిలిచి క్రొత్తది తెమ్మనేవారు. అతడు తీసుకురాగానే అది ధరించి పాతది ధునిలో పారేసి నమస్కరించేవారు. ఒక్కొక్కప్పుడు తమతో పాటు మరికొందరు భక్తులకు కూడా కప్నీలు ఇచ్చేవారు. ఆయన కప్నీ మార్చడం మరీ ఆలస్యమై పాతది చిరిగిపోయేది. అప్పుడు తాత్యా ఆయన దగ్గర చేరి దానిని చూచే మిష మీద ఆ చిరుగులను ఇంకా పెద్దవి చేసేవాడు. అయినా ఆయన కొత్తది వేసుకునే బదులు మధ్యాహ్నం ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ముళ్ళును సూదిగా చేసుకుని ఆ చిరుగులనన్నింటినీ మాసికలు వేసుకునేవారు. అలాగే ఆయనకు బుద్ధి పుట్టినప్పుడు బాలా అనే మంగళ చేత తన తల నున్నగా గొరిగించుకుని మీసం కోసుగా కత్తిరించుకునేవారు. దర్జీవానికి కానీ మంగళవానికి కానీ చేతికొచ్చినంత పైకం ఇచ్చేవారు. అయితే అదెప్పుడూ వారి పనికి తగిన కిరాయి కంటే ఎంతో ఎక్కువ ఉండేది. బాబా ఎంతో మితభాషి. ఎక్కువగా కన్నులు అరమోడ్చుకుని భక్తులు రాగానే ఒక్కసారి వారి కేచి చూసేవారు.
పిల్లలతో వినోదంగా మాట్లాడేవారు. పసిపిల్లలను ఎత్తుకొని పలకరించేవారు. ఒకసారి ప్రక్క గ్రామం నుండి తరచూ షిరిడీ వచ్చే పిలాజీ గురవ్ తన 10 సంవత్సరాల కొడుకు తనతో కూడా వస్తానని మారాం చేస్తే వాణ్ణి కొట్టాడు. గురవ్ షిరిడీ చేరగానే బాబా కోపంగా, ఆ చిన్న వెధవను కొడితే ఊరుకోను, వాడు నీతో కూడా వస్తే నీదేం పోతుంది, ఈసారి వాణ్ణి కూడా తీసుకొస్తుండు అన్నారు. అప్పటి నుండి అతడు అలానే చేసేవాడు. సుమారు 9 గంటల ప్రాంతంలో బాబా ఎడమ భుజానికి 4 మడతలు వేసిన గుడ్డను జోలుగా కట్టుకుని కుడి చేతిలో రేకు డబ్బా తీసుకుని నిత్యం ఆ 5 ఇళ్ల వద్ద మాత్రమే భిక్ష తీసుకొచ్చేవారు. ద్రవాహారాలు డబ్బాలోనూ, రొట్టెల వంటి ఘన పదార్థాలు జోలిలోనూ వేయించుకునేవారు. ఈ 5 ఇళ్లలో బైజాబాయి ఇల్లు కూడా ఒకటి. బాబా కేక వేయగానే ఆ తల్లి పనులన్నీ ఆపివేసి ఆయనను ఆహ్వానించి ఆయన ఎదుటనే కూర్చునేది. అప్పుడు 7-8 సంవత్సరాల వయసు గల ఆమె కొడుకు తాత్యా ఆయన భుజాలపైన ఎక్కడమో, ఆయన వడిలో పొర్లడమో చేసేవాడు. ఆమె అతనిని కసిరినా ఆమె ముఖంలో ఏమాత్రం చికాకు వ్యక్తమైనా బాబా, ఎందుకమ్మా వాణ్ణి కోపడతావు, వాడి ఇష్టం వచ్చినట్లు చేయనివ్వు అనేవారు. ఇలా భిక్ష తీసుకుని మసీదుకు చేరగానే బాబా ఒక రొట్టె కొద్ది అన్నము ధునికి ఆహుతిగా చేసి మిగిలినవన్నీ ఒక మట్టి బొచ్చెలో మూత పెట్టకుండా ఉంచేవారు. మొదటి రోజుల్లో కుక్కలు, పిల్లులు, బిచ్చగాళ్ళు, సేవకులు దాని నుండి తమకు కావలసినంత తీసుకునేవారు. ఆయన ఏ ప్రాణిని అసహ్యించుకొని వెళ్ళగొట్టేవారు కాదు. చివరకు మిగిలినవన్నీ రుచి విచక్షణ లేకుండా కలిపి కొన్ని ముద్దలు మాత్రం తినేవారు. హిందూ ధర్మ ప్రకారం బాబా నైష్టిక బ్రహ్మచారి. అందుకే తమ గురువు దేహంతో ఉన్నంతకాలం వారి చెంతనే ఉండి సేవ చేశారు. వారు పరమపదించాక వారి ప్రతిరూపంగా నిరతాగ్నిహోత్రం నిర్వహించారు. ఎల్లప్పుడూ తెల్లని ముతక కోరాగుడ్డలు ధరించేవారు. లెండికి వెళ్ళేటప్పుడు తప్ప మరెప్పుడు పాదరక్షలు వేసుకునేవారు కాదు. పగలెన్నడూ వెన్నువాల్చక గోడకు కూడా జానెడు దూరంలో కూర్చునేవారు. పండ్లు తోముకోకుండా నీళ్లు మాత్రం పుక్కిలించేవారు. భిక్ష అన్నం మాత్రమే తినేవారు. అంతరంగికంగా మాత్రం సర్వము భగవంతుని రూపంగా వాసుదేవః సర్వమితి, ఇది భగవద్గీతలో చెప్పి ఉండబడింది. దీన్ని చూచే అరుదైన మహాత్ముడు సాయి. సమహాత్మా సుదుర్లభ, ఇది కూడా భగవద్గీతలో చెప్పబడినటువంటి వాక్యం. అందుకే ఆయన ఏ ప్రాణిని అసహించుకోలేదు. ఆయన ఆదర్శ భిక్షువు. ఎవరినీ భిక్ష కోసం పీడించలేదు. బాబా షిరిడీ చేరిన 2 సంవత్సరాలకు ఆ ప్రాంతంలో కరువు వచ్చింది. అప్పుడు ధనికులైన నందు తాత్యాల ఇళ్ల వద్ద మాత్రమే ఒక్కొక్క ఇంటి నుండి సగం రొట్టె మాత్రమే తీసుకునేవారు సాయి.
భిక్షకు వెళ్ళి వచ్చాక 9 గంటల ప్రాంతంలో బాబా పాదరక్షలు ధరించి లెండీకి వెళ్ళి వచ్చేవారు. భక్తులు దారి పొడుగునా ఆయనకు గొడుగు పట్టేవారు. అప్పుడు తీసిన ఫోటోలో ఆయనకు ఎడమవైపున బూటి, కుడివైపున నిమోన్కరు, గొడుగు పట్టుకొని భాగోజీ ఉన్నారు. వీరందరినీ లెండీ తోపు బయట విడిచి అబ్దుల్లాతో కలిసి లెండీలో కొంతసేపు గడిపి వచ్చేవారు. సుమారు 10:30 ప్రాంతంలో ఆయన మసీదు చేరాక గాయకులు, నర్తకీ నర్తకులు, గారడీవారు ఆయన ముందు తమ కళలను ప్రదర్శించేవారు. లేకుంటే మధ్యాహ్నం దాకా ఆయన భక్తులతో మాట్లాడుతూ ఎన్నెన్నో కథలు చెప్తూ ఉండేవారు. ఒకరోజు భక్తులు ఆయన్ను పూజిస్తుండగా నానావల్లి వచ్చి, లే, ఆసనం మీద నేను కూర్చోవాలి అని గర్జించాడు. సాయి ఎంతో నిర్లిప్తంగా లేచారు. ఆ స్థానంలో అతడు కూర్చొని మరుక్షణమే లేచి బాబాకు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఒకప్పుడు హరిద్వార్ బువా అనే సాధువు రోజు మసీదులో ఒకే చోట కూర్చునేవాడు. ఒకరోజు చిన్న పిల్ల ముందుగా వచ్చి అక్కడ కూర్చున్నది. ఆ సాధువు ఆ పాపని కసిరి అక్కడ నుండి లేపేసి అక్కడ కూర్చునేవాడు. వెంటనే బాబా ఉగ్రులై మసీదు నుండి అందరినీ వెళ్ళగొట్టేశారు. కొద్దిసేపట్లో ఆ సాధువు మళ్ళీ అక్కడ కూర్చోబోతే సాయి అతన్ని మరలా వెళ్ళగొట్టారు. సృష్టిలో సర్వానికి యజమాని భగవంతుడే. అయితే రోజు కొద్దిసేపు కూర్చున్నంత మాత్రాన ఏ ప్రదేశమైనా ఆ సాధువుది గాని లేక తమది గాని ఎలా అవుతుంది అని పై రెండు సందర్భాలలోని బాబా భావం. బాబా చెప్పిన భావగర్భితమైన కథలు శ్రీ సాయి ప్రబోధామృతంలో వివరణతో సహా పొందుపరచడం జరిగింది. కొందరు భక్తులు తమ భోజనంలో మొదట కొంత బాబాకు అర్పించేవారు. ఆయన అందులో కొంచెం భక్తులకు పంచి పళ్ళెంలో కొంచెం ఉంచి తిరిగి ఇచ్చేవారు. తర్వాత ఆయన కూడా భక్తుల పంక్తిలో భోజనం చేసేవారు. ఆయనకు కుడి ప్రక్కన తాత్యా, రామచంద్ర పాటిల్, బయాజీ పాటిల్, ఎడమవైపు బడేబాబా, శ్యామ, బూటి, కాకాదీక్షితులు కూర్చోగానే చుట్టూ తెరలు దించేవారు. ఆ తర్వాత అందులో ఎవ్వరూ ప్రవేశించేవారు కాదు. తరచుగా ఆ పంక్తిలో భాగోజీ, మాధవ్ ఫస్లే, నిమోన్కర్లు కూడా కూర్చునేవారు. శ్యామకు మాత్రం అతడి ఆచారం. ఆ ప్రకారమే పాయసం ఒక్కటే వడ్డించేవారు బాబా. వేసవికాలంలో బాబా రోజు ఒక మామిడి పండు స్వల్పంగా రుచి చూచి భక్తులందరికీ పంచేవారు. తర్వాత సేరు పాలు, సేరు రొట్టెలు, సేరు చక్కెర గిన్నెలో పిసికి ప్రసాదంగా పంచేవారు. అప్పుడు ఆయనే అందరి పళ్ళాలు వంటకాలతో నింపేవారు. భక్తులు భోజనానికి తమ బిడ్డలను కూడా తీసుకొచ్చినప్పుడు మొదట వారికి ఇష్టమైనవి పెట్టాకనే భోజనం వడ్డించేవారు. ఒకసారి అందరూ భోజనం చేస్తుండగా శిథిలమైన మసీదు కప్పు నుండి పెటపెటమని శబ్దమైంది. వెంటనే సాయి చేయి పైకెత్తి ఆగు ఆగు అన్నారు. ఆ శబ్దం ఆగిపోయింది. భోజనమై అందరూ బయటికి రాగానే మసీదు కప్పు నుండి ఒక భాగం సరిగ్గా వీరు కూర్చున్న చోటనే విరిగిపడింది. బాబా ఆగమన్నది ఎవరినో అప్పుడు అందరికీ అర్థమై ఆశ్చర్యపోయారు. భోజనాలు అయ్యాక సగుణమేరు నాయక్ మసీదు శుభ్రం చేసి సాయి యథాస్థానంలో కూర్చున్నాక ఆయనకు తాంబూలము, తర్వాత గ్లాసుడు మంచినీళ్లు, 2 రూపాయల దక్షిణ ఇచ్చేవాడు. అప్పుడు సాయి కొంతసేపు ఏకాంతంగా గడిపేవారు. మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో భక్తులు మరలా మసీదులో చేరేవారు. హరిదాసులు, పగటి వేషగాళ్లు, సర్కస్ వాళ్ళు ఆయన సన్నిధిలో ప్రదర్శనలిచ్చేవారు. ఆయన ఒక్కొక్కరికి 2 రూపాయలు ఇచ్చేవారు. లక్ష్మణు, బాలాషింపి వంటి యువకులు కొందరు ఆ కానుకలలో కొంత భాగం కాజేసేవారు. అయినా సాయి వాళ్ళని ఏమీ అనేవారు కాదు. ఈ సమయంలోనే ఎన్నో చిత్రాలు జరిగేవి. ఉదాహరణకు జనవరి 1, 1912న సాయి 3 కథలు చెప్పారు. మూడవ కథ ప్రారంభించగానే ఒక ఫకీరు ఆయన పాదాలు తాకాడు. సాయి కోపంతో నెట్టివేసినా అతడు విడవకుండా ఆయన పాదాలు పట్టుకున్నాడు. తర్వాత అతడు బయటికి వెళ్లి మసీదు ప్రహరీ గోడ వద్ద నిల్చున్నాడు. ఆ కోపంతో సాయి ఆరతి సామాన్లు, నైవేద్యాలు బయట పారవేసి రామమారుతి అనేవాణ్ణి అమాంతంగా పైకెత్తేశారు. అతడికప్పుడు పైలోకానికి వెళ్ళినంత ఆనందం కలిగిందట. అలాగే భాగ్య అనేవాణ్ణి, మరో యువకుణ్ణి కొట్టారు. ఆ కోపంలోనే ఖాపర్డే కొడుకు బల్వంతును ప్రమాదం నుండి రక్షించామని చెప్పి ఆ ఫకీరు ఖాపర్డేను చంపాలనుకున్నాడు. కానీ నేను అడ్డుపడ్డాను అన్నారు. ఆరతి సమయంలో తమ స్థానము నుంచి లేచిపోయి ఆరతి అయ్యాక తిరిగి వచ్చి కూర్చున్నారు. ఈ విషయాన్ని ఖాపర్డే తన డైరీలో ఈ విధంగా రాసుకున్నారనమాట. ఇటువంటి ఆగ్రహంతో పాటు బాబాలో భక్తులపై ఎంతో చల్లని ప్రేమ కూడా ప్రకటమవుతుండేది. తరచూ ఆయనే పండ్లు కొని ముక్కలు చేసి భక్తులకు పంచేవారు. అరటి పండ్లు ఒలిచి గుజ్జు భక్తులకిచ్చి తొక్క తాము ఉంచుకునేవారు. మామిడి పండ్లనెంతో నేర్పుగా అన్ని వైపులా నొక్కి భక్తులకిచ్చేవారు. రసమంతా సులభంగా నోట్లోకొచ్చి తొక్కు టెంక పారవేయడానికి వీలుగా ఉండేవి. సుఖ సౌఖ్యాలు భక్తులకిచ్చి వారి దుఃఖం తాము స్వీకరిస్తామని, వారికి మాయను తొలగించి దివ్యమైన అనుభవం సులభమయ్యేలా చేస్తామని ఈ చర్యలలోని వారి భావమై ఉండవచ్చు. ఒక్కొక్కప్పుడు అదేమి చిత్రమో కానీ ఆయన చెప్పిన కథలు వినిన భక్తులందరూ కూడా ఆ కథలను పూర్తిగా మర్చిపోయేవారు. ఒకరోజు ఆయన గత జన్మల్లో ఆయన బాపుసాహెబ్ జోగు, దాదా కేల్కరు, శ్యామ, ఖాపర్డే, దీక్షితులు ఒక చిన్న వీధిలో తమ గురువుతో కలిసి ఉండేవారట. అందువల్లనే తాము ఈ జన్మలో అందరినీ మళ్ళీ కలుపుతున్నామని బాబా చెప్పారు. సాయంత్రం బాబా మసీదు ప్రాంగణంలో కొద్దిసేపు పచారులు చేసి ప్రహరీ నానుకొని నిలిచి వీధిన పోయే జనంతో ఏమేమో మాట్లాడేవారు. ఉదాహరణకు 10 పాములు వెళ్ళిపోయాయి, కానీ చాలా వస్తాయి. ఇక్కడకు జనం చీమల పుట్టల్లా చేరతారు. వణి తేలి నన్నెంతో బాధిస్తున్నారు. నేను ఈ మసీదులో ఉండను అని చెప్పి ఒక్కొక్కసారి అప్పటికప్పుడే ఆయన వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యేవారు. అప్పుడు తాత్యా పరుగున వచ్చి, నేను వాళ్లను దండిస్తాను, ఇప్పుడు శాంతించండి, మరో రోజు వెళ్దాం అని బుజ్జగించాక బాబా శాంతించేవారట.
సాయంత్రం 5 గంటల ప్రాంతంలో బాబా మరలా లెండీకి వెళ్ళి వచ్చేవారు. అప్పుడు పిలాజీ గురవ్ మసీదు ముంగిట సన్నాయి వాయించగానే ఆయన ఆవేశంతో వాడు నన్ను తిడుతున్నాడు అని అతని మీదకు కొట్టడానికి వెళ్ళేవారట. అప్పుడు చిక్కకుండా అతడు తప్పుకుని మరీ వాయించేవాడు. తర్వాత కొంతసేపు ఆయన మసీదుకు చావడికి మధ్య పచారులు చేసేవారు. తర్వాత 6 గంటలకు ఆరతి అయ్యేది. అప్పుడు కొంతసేపు సత్కాలక్షేపం జరిగేది. బూటి 1914లో ప్రఖ్యాత గాయకుడైన ఖాన్ సాహెబు గాన కచేరీ ఏర్పాటు చేశాడు. అందరూ మసీదు ముంగిట సమావేశమయ్యాక ఆ గాయకుడిని మరాఠీలో భజనలు పాడమన్నారు బాబా. అతడు ఆయనకి నమస్కరించి తుకారాం రాసిన హేచిదాన్ దేగాదేవా దేవా ఒక మనవి వినుమా అనే పాట ఎంతో మధురంగా పాడాడు. సాయి మంత్రముగ్ధులైనట్లు కన్నులు మూసుకుని శ్రద్ధగా విని, ఎంత చక్కగా పాడావు, ప్రసాదించకుండటం సాధ్యపడని దాన్నే కోరాడు తుకారాం అన్నాడు. ఆ తర్వాత బాబా ఆ రోజు భక్తులు సమర్పించిన దక్షిణంతా అందరికీ పంచేసేవారు. ఆయన లెక్క పెట్టకుండా జేబులో చెయ్యి పెట్టి చేతికొచ్చినంత ఇచ్చివేస్తున్నా ప్రతి భక్తునికి ఎప్పుడూ ఒకే మొత్తం ముట్టేది. ఇలా నిత్యం బడే బాబాకు 50 రూపాయలు, తాత్యాకు 35 రూపాయల నుండి భాగోజీకి 4 వరకు ముట్టేది. క్రొత్త వారికి వారికి ఎంత అవసరమో అంతే ముట్టేది. శ్రీరామనవమి వంటి ఉత్సవాలలో దాదా కేల్కర్కు, బడేబాబాకు 2 నోట్ల కట్టలు పేదలకు పంచమని బాబా ఇచ్చేవారు. ఇలా ఆయన పనిచేసే దక్షిణ రోజుకు 500 దాకా ఉండడంతో బ్రిటిష్ ప్రభుత్వం పన్ను వేయదలిచింది. ఆ లెక్క రాయడానికి హిందువునో ముస్లింనో నియమిస్తే పక్షపాతం చూపుతారని చక్రనారాయణ్ అనే క్రైస్తవుని నియమించారు. ఆయన వైరాగ్యాన్ని గమనించి చివరికి అతడు కూడా భక్తుడయ్యాడు. ఇలా తనకున్నదంతా సర్వులకు ఇచ్చివేసి తను వారి ప్రేమపై జీవించే భిక్షువుగా మాత్రమే ఉండగలవాడు నిజానికి భగవంతుడే. త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడే ఆయన. ఆయన కృతవీర్యుని కుమారుడైన అర్జునునికి సామ్రాజ్యమిచ్చి తాను సాధువుగానే ఉండిపోయాడు. ఆయన యొక్క అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి కూడా ఒక రజకునికి మరుజన్మలో రాజ్యమిచ్చి తాను యతిగా ఉండిపోయారు. మూడవ దత్తావతారమైన మాణిక్య ప్రభువు భారీ ఎత్తున దానధర్మాలు చేస్తూ కూడా ఫకీరులాగానే జీవించారు. నాలుగవ అవతారమైన అక్కలకోట స్వామి పాదసేవ కోసం నాటి రాజులు పోటీ పడుతుంటే ఆయన మాత్రం ఒక మఠమైనా లేని అవధూతగానే జీవించారు. శ్రీ సాయి కూడా ఇటువంటి మహారాజే. శిథిలమైన మసీదే ఆయనకు రాజభవనము, ధునిలోని విభూతియే ఆయన యొక్క ధనం, చినిగి ఉన్న కప్నియే చీనాంబరము, సట్కాయే ఆయన రాజదండము, తల చుట్టూ రుమాలే వారికున్న రత్నకిరీటము.
భిక్షగాళ్లే వారి కొలువులోని వారు. ఆయన వద్ద ఎప్పుడూ ఉండే ఇటుకరాయి, గోనె పట్టాలే వారికి దిండు, పట్టుపరుపులు. ఒక రేకు డబ్బా, కొద్ది మట్టి కుండలే వారికి స్వర్ణ పాత్రలు. మసీదు ముంగిటనున్న పెద్దరాయియే వారి సింహాసనము. పోని ఇంతటి దానకర్ణుడు ఎవరేమిస్తే అదల్లా తీసుకున్నారా? ఒకనాడు కొందరు బోయిలు పరదాలు కట్టిన పల్లకి తెచ్చి మసీదు ముంగిట దించారు. ఒక రాణిగారు ఒక వాసిన కట్టిన బిందె మసీదులోనికి పంపింది. దానిని విప్పి చూసిన భక్తుడు, బాబా ఇది బంగారం అన్నాడు. సాయి తమ హృదయాన్ని చూపుతూ ఎగతాళిగా, బంగారం ఇదా లేక అదా అన్నాడు. అతడు మైకంలోంచి మేల్కొని, మీరే అసలైన పెన్నిధి అన్నాడు. అయితే దాన్ని వెంటనే త్రిప్పి పంపివేయి అని ఆజ్ఞాపించారు సాయి. ఆ మహారాజు ముందు ఆ రాణిగారు బిచ్చగత్తి అయి తుచ్చమైన బంగారం తీసుకుపోవలసి వచ్చింది. రాత్రి భక్తులందరూ భోజనానికి వెళ్ళాక 9 గంటల ప్రాంతంలో తాత్యా తెచ్చిన రొట్టెలు తీసుకుని బాబా అతనికి 35 రూపాయలు ఇచ్చేవారు. ఈ వివరం అతడే ఇలా చెప్పాడు. రోజూ రాత్రి పాలు బెల్లంతో పాటు రొట్టెలు కానీ సంకటి ముద్ద కానీ తీసుకువెళ్ళి బాబా ముందుంచేవాణ్ణి. ఆయన కొంచెం తిని కొంచెం నా నోట్లో పెట్టి ఆ పాత్ర దూరంగా పెట్టగానే దాన్ని కొండియా ప్రసాదంగా తీసుకునేవాడు. తర్వాత అతడు కొన్ని కిళ్ళీలు సిద్ధం చేసేవాడు. సాయి వాటిలో కొన్ని తిని మిగిలినవి భక్తులకు విసిరేవారు. వాటిని భక్తులు ప్రసాదంగా తీసుకునేవారు. బాబాకు తాంబూలం అంటే ఎంతో ఇష్టం. రాత్రి పగలు కూడా వేసుకునేవారు. కొంతకాలం తర్వాత వాటిని రాధాకృష్ణాయి సిద్ధం చేసేది. అవి తిన్నాక బాబా ఎక్కువగా మంచినీరు త్రాగేవారు. అప్పుడు పవళింపు, సేజ్ ఆరతి జరిగేది. భక్తులు తుకారాము, జ్ఞానేశ్వరుల ఆరతి అవగానే బాబా పడుకునేవారు. మొదటి రోజుల్లో ఆయన ఎప్పుడూ ఒకే గోనెపట్టా పడకగా వేసుకునేవారు. పగలు దానిపైనే కూర్చునేవారు. కొంతకాలానికి భక్తులు సమర్పించిన దుప్పట్లు ఒకదానిపై ఒకటి తామే పరుచుకుని పడుకునేవారు. కానీ క్రమంగా ఆ సేవ భక్తులే చేయసాగారు. ఎక్కడ చిన్న మడత వచ్చినా వాళ్ళు దుప్పట్లన్నీ తీసి సరిగా వేయవలసిందే. ఒకసారి దీక్షిత్ ఆయనకు ఒక మంచం తెస్తానన్నాడు. మహల్సాపతిని క్రింద విడిచి నేను మంచం మీద ఎలా పడుకునేది? అతనిని దానిపై పడుకోమని నేను క్రింద పడుకోవచ్చు అన్నారు బాబా. అతడు వారిద్దరికీ చెక్క పలకలు చేస్తానన్నాడు. కానీ బాబా అంగీకరించలేదు. వారికి దోమల బాధ నివారించాలని దోమతెర కడదామంటే ఆయన ఒప్పుకోలేదు. ఒకసారి పట్టుదలగా కడితే ఆయన కోపంతో దాన్ని పీకి అవతల పారేశారు. ఇలానే తీవ్రమైన వేసవిలో ఆయనకు చల్లదనాన్ని ఇవ్వాలని భక్తులు మసీదు ముంగిలి నీటితో తడిపేవారు. కానీ సాయి ధునిలో ఎక్కువ కట్టెలు వేసి వేడిమి పెంచి దాని దగ్గర కూర్చునేవారు.
అలాగే చలికాలంలో ఆయనకు మంచు సోకకుండా మసీదు ముందు భాగానికి రాత్రి సమయంలో భక్తులు దట్టమైన గుడ్డ వేలాడదీసేవారు. అది చూచి ఆయన ఎగతాళిగా, అవునవును, మీరంతా నన్ను ఇలా కాపాడకపోతే ఏమైపోతాను అని వెంటనే గంభీరంగా, మీరు నన్నేమీ కాపాడగలరు, నేనేమీ అందరినీ కాపాడుతాను అనేవారు. మసీదులో బాబాతో పాటు తాత్యా, మహల్సాపతి కూడా ఉండేవారు. మహల్సాపతి ఆయన పాదాలు ఒత్తేవాడు. అతడికి నిద్ర తూగితే ఆయన తట్టి లేపేవారు. అతనిని రాత్రి లఘుశంకకు కూడా బయటికి పోనివ్వక మసీదు నుండి దిగితే చచ్చిపోతావు జాగ్రత్త అనేవారు. ఈ ముగ్గురు వారి తలలు తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు పెట్టుకుని మసీదు మధ్యలో పాదాలు కలిసేలా పడుకుని ఎంతోసేపు మాట్లాడుకునేవారు. వారిలో ఎవరికి నిద్ర తూగినా రెండవ వారితో కలిసి సాయి అతన్ని అటు ఇటు ఊపి అతని తల, వీపు, కాళ్ళు నొక్కి నిద్రలేపేవారు. ఇలా 14 సంవత్సరాల పాటు తాత్యా మసీదులోనే నిద్రించాడు. అతడు తండ్రి మరణించాక మాత్రమే ఇంట్లో పడుకునేవాడు. అతడు ఈ విషయం గురించి ఇలా చెప్పాడు. నేను, మహల్సాపతి, బాబా మసీదులో పడుకునేవాళ్ళం. అప్పుడు రాత్రి 9:30 అయ్యేది. కొద్దిసేపటికి మహల్సాపతి లేచి ప్రమిదలలో నూనె నింపి వత్తులు సవరించి బాబా రొట్టెలు పెట్టుకుండే కుండ మీద మూత పెట్టి దునిలో కట్టెలు వేసేవాడు. నేను పగలంతా కష్టం చేయడం వల్ల నా ఒళ్ళు నొప్పులుగా ఉంటుందని గమనించి నాకు నిద్ర పట్టాక మహల్సాపతితో కలిసి నా ఒళ్ళు, కాళ్ళు, చేతులు పిసికేవారు. నాకదెంతో బాధ అనిపించేది. అలా చేస్తే నేను మసీదుకే రానని బెదిరించి ఒకసారి నేను 10-12 రోజులు వెళ్ళనే లేదు. బాబా బాధపడి దూరాన పెడుతున్న నన్ను కేక వేసేవారు. ఆయనతో నాకెట్టి సంబంధం లేదని సైగలతో తెలిపి వెళ్ళిపోయేవాణ్ణి. బయజా మామి కొడుకును గనక ఆయనకు నాపై ఎంతో ప్రేమని నచ్చజెప్పి కాకాసాహెబ్ నన్ను మసీదుకు తీసుకువచ్చేవాడు. ముందటి అధ్యాయాలలో మనం గమనించినట్టు మహా అద్భుతమైనటువంటి శక్తి ఈ అధ్యాయంలో గమనించినట్లు సాటిలేని వైరాగ్యము గల సాయి కేవలం ఒక సామాన్య మానవునిలా అంతకంటే కూడా అసమానమైన వినమ్రతలతో ప్రవర్తించేవారు. కొన్ని సమయాలలో మహల్సాపతి తాత్యా వంటి భక్తులతో చెలగాటమాడేవారు. తాత్యా తలపాగా దాచేసి అతడు వెతుక్కుంటుంటే వినోదించేవారు. ఒక్కొక్కప్పుడు దాన్ని తామే ధరించి అతని నడక చక్కగా అనుకరించేవారు. తాత్యా కూడా సాయిని ప్రేమగా మామా అని పిలిచేవాడు. వారిద్దరూ నిజంగా మామా మేనల్లుడిలా మసులుకునేవారని ప్రధాన్ రాశాడు. అలానే మసీదులో ఆ ఇద్దరే ఉన్నప్పుడు బాబా మహల్సాపతి కాళ్ళు పిసికి అతడు వారిస్తే, పర్వాలేదులే, మనిద్దరం ఒక్కటే, అందరూ నన్ను గొప్పవాడనుకుంటారు, కానీ అది నిజం కాదు, నేను నీలాంటి వాడినే అనేవారు. తాత్యా కూడా ఇలా చెప్పాడు. ఒకనాడు బాబా అకస్మాత్తుగా నా పాదాలు తాకారు. నాకెంతో బాధ అనిపించి మీరిలా చేయవచ్చా అన్నాను. నోర్మోయ్, నీకేం తెలుసు అని చేతులు విడిపించుకొని మరలా నా పాదాలు తాకి నమస్కరించి, జయదేవా జయదేవా అన్నారు. ఇటువంటి చనువు వల్లనే సన్నిహిత భక్తులు అప్పుడప్పుడు ఆయన మాటలకు ఇవ్వవలసిన విలువ ఇవ్వలేక కష్టాలకి గురి అవుతుండేవారు. ఒకరోజు తాత్యా, బాబా శివరాత్రికి టాంగాలో జజూరీ వెళ్ళి వస్తాను అన్నాడు. బాబా వెంటనే, ఎందుకంత బాధ అన్నాడు. అతడు, నీవెప్పుడూ ఇంతే అడ్డుపుల్ల వేస్తావు అన్నాడు. సాయి అందుకు చికాకుగా సరేపో అన్నారు. అతడు బయలుదేరిన కొద్దిసేపట్లో టాంగా బోల్తా కొట్టింది. అతడు గాయాలు తుడుచుకుంటూ మసీదుకు చేరగానే సాయి అతన్ని చూచి నవ్వి, చెబితే బుద్ధి ఉండక్కర్లా, అడగడం ఎందుకు, వద్దంటే వెళ్ళడం ఎందుకు అన్నారు. అలానే బాలాభాటే కూతురు సాయిబాబు కోసం కాకాదీక్షిత్తు మంచి పెండ్లి సంబంధం తీసుకొచ్చాడు. బాబాతో చెప్పగానే ఆయన, అంతకంటే ఆమెను అప్ప అనే వంటవాడికి ఇవ్వడం మేలు అన్నారు. సమయం చూచుకొని అతడు మరలా ఆ ప్రస్తావన తేగానే ఆయన చికాకుగా, వాడికే ఇచ్చి చేసుకోపో, ఏడ్చుకో అన్నారు. తీరా వివాహం జరిపించాక 6 మాసాల్లో ఆ యువకుడు మరణించాడు. ఆ వార్త వినగానే భక్తులతో బాబా, ప్రతివాడు బాబా నీకు తెలియనిది ఏముంది అంటాడే కానీ చెప్పినట్లు విని చచ్చేవాడు ఎవడూ లేడు అన్నారు. ఎన్నిసార్లు ఆయన చరిత్ర చదివినా మనం మాత్రం చేసేదేమిటి? బాబా వైఖరిలో వేదాంతము, చమత్కారము మేళవించి ఉండేవి. ఒక గృహిణి తన భర్త ఇల్లు విడిచిపోయి 3 సంవత్సరాలైందని కన్నీటితో చెప్పుకుంది. ఆయన, నా భర్త ఎప్పుడు నాతో ఉంటూ కూడా ఒక్కసారైనా పలకడు, ముఖం చూపించడు, నేనేమి చేసేది అని పెద్దగా శోకించారు. ఆమె విస్తుపోయింది.
ఆ బాధకి ఆమె అతడు ఇల్లు విడిచిన రోజులే మేలనుకున్నది.
కానీ ఆమెకేమీ అర్థం కాలేదు. కొద్ది కాలానికి ఆమె భర్త తిరిగి వచ్చాడు. కానీ ఆమెతో మాట్లాడలేదు.
క్రమంగా అతడు ప్రతి చిన్నదానికి ఆమెను తిడుతూ కొడుతూ.
ఆమె ముఖం కూడా చూడలేదు. ఉండేవాడు. అప్పుడు ఆమె అతడు మౌనంగా ఉన్న రోజులే మేలనుకున్నది. కొంతకాలానికి అతడు చనిపోయాడు. ఆ తర్వాత ఆమె వేదాంత శ్రవణం చేస్తుంటే బాబా మాటలు అప్పుడు అర్థమయ్యాయి ఆమెకి. పరమాత్మే అసలైన భర్త. ఎప్పుడూ కూడా ఉంటున్నా కనిపించడు, మాట్లాడడు. మానవులు పాటు పడవలసింది నిజానికి ఆయనొక్కడి కోసమే. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. 22వ అధ్యాయము సంపూర్ణం. హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సద్గురు sainadhmaharaj కీ జై.